కలిసిందని కౌఫన లోపం చేస్తున్నారా అనిపిస్తూ ఉంది. ఎంత దారుణాలండి. ఉత్తర ద్వార దర్శనం కోసం టికెట్ల వినిమయంలో, టికెట్లు ఇచ్చేటటువంటి సందర్భంలో ఆరుగురు భక్తుల ప్రాణాలు కోల్పోవటం. అక్కడ నుంచి మొదలై ఒకటి కాదు, రెండు కాదు, నిన్న లేటెస్ట్గా రెండు దుర్ఘటనలు. ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి భక్తుడిగా ఆవేదనతో ఈ వీడియో చేస్తున్నా నేను. నిన్న రెండు సంఘటనలు ఏమిటంటే, పోలీసులే, నిజమండి ఇది, పోలీసులే పోలీసులే ఏకంగా మందు దాగి పోలీసు వాహనంలో తిరుమలలోకి రావటం. అది వాళ్ళ వెంకటేశ్వర స్వామి మహత్యం ఉంటుంది కదా, వాళ్ళ టైం బాగోక ఆ చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చేసరికి అది పంచర్ అయింది. పంచర్ అయితే అక్కడ వాసన, వాళ్ళ దగ్గర నుంచి వాసన వస్తుంటే, మద్యం సేవించినటువంటి వాసన వస్తూ ఉంటే ఆ ముగ్గురు దగ్గర ఈ టెస్ట్ చేశారండి. పేక ఊదిస్తే ముందు టెస్ట్ చేస్తారు కదా, వాళ్ళు ఎవరెవరంటే రాజశేఖర్, ఓంకార్, సలావుద్దీన్ ముగ్గురు. ఈ ముగ్గురు కర్నూలు నుంచి వచ్చిన పోలీసులు. వీళ్ళ ముగ్గురిని కూడా నోట్లో చెక్ చేస్తే ఊది ఊదమంటే మూడు వందల పాయింట్లు అండి. మూడు వందల పాయింట్లు ఏకంగా. అంటే కింద బాగా మందు లాగిచ్చి పైకి బయలుదేరారు అనమాట వాళ్ళు. అంటే ఎంత నిర్లక్ష్యము, ఎంత పర్యవేక్షణ లోపము. ఏముంది, మన ప్ర ప్రభుత్వం వచ్చేసింది, మనం ఏదైనా చేయొచ్చు అనేటటువంటి విచ్చలవిడితనం ఎంత దారుణం అండి ఇది. పోలీసులే ముందు దాగి పోలీసు వాహనంలో తిరుమల వస్తున్నారంటే ఇంక ఎంత దారుణం ఇది. ఆ మధ్య ఒక యువకుడు రంజాన్ పండుగ రోజు హడావుడిగా కొండ మీదకు వస్తే దానినేదో వైసీపీ మీదకు నెట్టేశారు. నిన్న ఒక ఒక డ్రైవరు, భక్తులని తీసుకొచ్చిన డ్రైవరే అయ్యుండొచ్చు, డ్రైవర్లు రావడంలో కూడా తప్పు లేదని నేను అనుకుంటున్నా. అయితే వాళ్ళు తిరుమల కొండెక్కిన తర్వాత మన హిందూ సాంప్రదాయాలను పాటించకపోవటం, శ్రీ వెంకటేశ్వర స్వామి మీద భక్తి ప్రపత్తులను ప్రదర్శించకపోవటం, ఆ కొండ మీదకు వచ్చి కూడా వాళ్ళ మతపరమైనటువంటి ఆచారాలను పాటించటం అనేది ఉన్నదే దుర్మార్గం అండి ఇది. ఇది మనం మన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కొండకున్నటువంటి పవిత్రతను దెబ్బతీయటమే. ఏకంగా మనం తిరుమలలో వివాహాలు జరిపించుకుంటాం.
అనేక మంది తిరుమల దాకా వెళ్ళి వివాహాలు జరిపించుకునేటటువంటి, కళ్యాణం జరిపించేటటువంటి ఆడిటోరియం ముందు నమాజ్ జరిపాడండి. నమాజ్ జరుపుతూ ఉంటే అందరూ చూస్తూ ఉండిపోయారండి. ఎవడు పట్టించుకున్న వాళ్ళు లేడండి. భక్తులు ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళు వచ్చేసి టీటీడీ అధికారులు వచ్చేసి విచారణ చేస్తూ ఉన్నారంటండి, అతను ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అని. అంటే ఇంత దారుణమైన ఏదైనా అక్కడ చేయవచ్చు. ఒకటా రెండా, ఒక ఆరు మంది భక్తులు చనిపోవటమే కాదు, క్యూ లైన్లో భక్తులు సమస్యలు చనిపోయిన సంఘటన చూసాం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన. క్యూ లైన్లలో కొట్టుకొని తన్నుకోవటం చూసాం. ఈ మధ్యనే వీడియో బాగా వైరల్ అయింది. అంటే పర్యవేక్షణ లోపం విపరీతంగా అక్కడ ఉంది, పట్టించుకునే నాదుడే లేడు. మాంసము తింటున్న వాళ్ళని చూసాం, మాంసం ప్యాకెట్లను చూసాం. మద్యంతో ఊగిపోతూ వరహాస్వామి గుడి దగ్గరకు వచ్చి నానా యాగి చేసిన వాడిని చూసాం. మరి ఆ మధ్య భూమన కరుణాకర్ రెడ్డి గారు గోవులు చనిపోయినాయి అని అంటే ఇది అసత్య ఆరోపణ అని రాజకీయ రంగు రుద్ది దానికి తెలుగుదేశం పార్టీ తిరుమల పవిత్రతను దెబ్బతీయాలని, అదే వైఎస్ఆర్సీపీ తిరుమల పవిత్రత.